దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. జనవరి మాసము 2026 సంవత్సరం, జనవరి కూడా వెళ్ళిపోతుంది కదా. దేవుడు మన పట్ల గొప్ప కృప కలిగి, కనికరం కలిగి ఆయన చేస్తున్న కార్యాలు, ఆయన గుణగణాలు ఈరోజు మనము నేర్చుకోబోతున్నాం. మరి మీరు అనుదినము వింటున్నారు, నా కొరకు ప్రార్థిస్తున్నారు, ఇంకా అనేక మందికి పంపిస్తున్నారు. మరి దేవుడు ఖచ్చితంగా మంచివాడు, మేలులు చేసేవాడు. ఆయన ఏ ఒక్కరిని మర్చిపోయేవాడు కాదు, విడిచిపెట్టేవాడు కాదు. దేవుని యొక్క వాక్యము ఈరోజు మనకి ఇవ్వబడుతున్న వాగ్దానము, దేవునికి పక్షపాతము లేదు. దేవునికి పక్షపాతము లేదు. క్యాలెండర్ మనం డిజైన్ చేసుకున్నాం కనుక వాగ్దానాలు సత్యస్వరూపి అయిన పరిశుద్ధాత్మ దేవుని కృపతో ఏ విధముగా వాక్యము నేర్చుకుంటే బలపడతామో ఈ వాగ్దానాలు దేవుడు అనుగ్రహించుకున్నాడు. ఈరోజు నీవు ఈ వాగ్దానము ఎలా నెరవేరుతుంది అని ఈరోజు వింటున్న ఈ వాక్యము ఎప్పుడైతే నువ్వు గమనిస్తావో, ఈరోజు ఎన్నో నీలో ఉన్న ప్రశ్నలకి జవాబులు దొరుకుతాయి. ఈ పూర్తి వచనము రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11. దేవునికి పక్షపాతము లేదు. ధర్మశాస్త్రము లేక పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకయే నశించెదరు. ఈ వచనము ఇంగ్లీష్ లో New International Version, Romans chapter 2 verses 11. For God does not show favoritism, for God does not show favoritism అని అన్ని, for God shows no partiality అని చెప్పి రాయబడి ఉన్నాయి. అర్థం ఏంటంటే ఒకరిని తగ్గించి ఒకరిని హెచ్చించడము, ఒకరిని ఒకలాగా ఇంకొకరిని ఇంకొకలాగా. ఈ రాజకీయాలు ఉన్నాయే సంఘంలో అండి, వాళ్ళకి ఇష్టమైతే చాలా విషయాలు మనం దీన్ని సనుగుడు అంటూ ఉంటాం. నిజంగా ఒక మనిషి, చాలా మంది నన్ను అన్నారు, ఎందుకంటే మీరు నన్ను తొక్కేశారు తెలుసా అని. ఎక్కి వెళ్ళడం ఏంటి, తొక్కి వెళ్ళడం ఏంటి అని కూడా అడుగుతాం, చెప్పలేరు. లేపేయడం అంటే ఏంటి, తీసేయడం అంటే ఏంటి అది కూడా చెప్పలేరు. అంటే ఎంత మాట వస్తే అంత మాట ఎదుటివాడిని అనడానికి మనము ఎంత మాత్రము కూడా తొందరపడతామే తప్ప ఆలోచించం కదా, ఆవేశం కదా. మరి నిజంగా దేవుని యందు పక్షపాతము ఉందా? అసలు దేవుడు ఏమై ఉన్నాడు అనేది మనం గమనిస్తే, అంటే దేవుడు పదే పదే చెప్తున్నాడు, నేను తెరవగా ఎవడన్నా మూయగలడా? అంటే దేవుడు సర్వశక్తిమంతుడు అయినప్పుడు ఆయనకి తెలుసు కదా, ఆయన స్వరం వింటే ఆయన నిన్ను ఏ స్థితిలో పెడతాడో. దేవుడు మనిషి ముఖం చూడ్డు కదా. ఉదాహరణకి దావీదును అభిషేకించడానికి వెళ్ళినప్పుడు ఎలియాబును చూసి సమూయేలు సైతము అబ్బా ఎంత ఎత్తు ఎంత బలము ఇతనే కదా అని అనుకున్నప్పుడు ఇది పక్షపాతం. అంటే నీ స్వయం తీర్పు, అంటే నీవు ఏది కళతో చూస్తున్నావో, ఏది విచారిస్తున్నావో, ఏది నువ్వు తీర్పు తీర్చి స్థిరపడిపోతున్నావో అది నీ సొంత తీర్పు.
కారణం, నీవు ఎంచుకున్న నీ మార్గంలో నీవు తీర్పు తీరుస్తున్నావు. కానీ దేవుని తీర్పు అలాగు కాదే. దేవుని తీర్పు ఎలాగు ఉంది అని అంటే, ఈ సంవత్సరం మాకు ఇవ్వబడిన, సంఘానికి ఇవ్వబడిన వాగ్దానము, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. ఆశ్చర్యపోయాను. ఎడారులను నదులుగాను, యెషయా 43:19 ఆ వాక్యము మాకు దేవుడు ఇవ్వగలిగాడు తిరిగి. అవి నేను చేయబోతున్నాను అన్నాడు. సాల్మియా సంఘానికి దేవుడు నీవు చూపించిన బుద్ధి విషయమై నీవు కృప పొందుకుందువు, నీకు మేలు చేయబడుతుంది. కనుక ఆ సంఘము వారు ఏ విధముగా తాము ఏ మార్గములో వెళ్ళాలో ఆ విధముగా వాగ్దానాలు ఇవ్వబడి, ఇలాగా ఇంకా రెస్ట్ ఆఫ్ the churches అనేక ప్రాంతాల్లో ఆ చిన్న చిన్న మందికి సంఘంలో పెట్టగాం కనుక వారిని సమకూర్చి వాక్యము వివరించి వాక్యంలో బలపరుస్తున్నాము కనుక దేవుడు గొప్ప వాగ్దానాలు వారి పట్ల దేవుడు కలుగు చేసినట్లు నేను చూడగలిగాను. స్పష్టంగా ఆ వాగ్దానాల నెరవేర్పు నేను చూడగలిగాను. కారణం ఏంటంటే, ఒక్కటి గమనించండి, దేవుడు అందరికీ దేవుడై ఉన్నాడు. ఆయన మనిషి అంతరంగాన్ని మాత్రమే కాకుండా, అతను చేసింది మాత్రమే కాకుండా, చేస్తుంది మాత్రమే కాకుండా, చేయబోయేది కూడా చూస్తాడు. కనుక సమూయేలుతో ఏం చెప్తున్నాడు? అతని బాహ్య రూపమును నీవు లక్ష్య పెట్టకము, అతనిని నేను నిశ్చయముగా విసర్జించి ఉన్నాను. కనుక సౌలుని కొట్టివేసి ఉన్నాడు, ఎలియాబుని విసర్జించి ఉన్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అప్పుడు దావీదు వచ్చినప్పుడు నేను ఇతన్ని కోరుకున్నాను అని దేవుడు చెప్తున్నాడు. నేను యెహోవానైన నేను హృదయమును అంతరంగమును పరిశోధించువాడను అని దేవుని యొక్క వాక్యము ఎన్నోసార్లు మనం నేర్చుకునే ఉన్నాం. ఆయన నీ హృదయాన్ని లక్ష్య పెట్టే దేవుడు, ఆయన నీ అంతరంగాన్ని లక్ష్య పెట్టే దేవుడు. నీకు ఆలోచన కలగక ముందే దేవునికి నీవు చేయబోయే సమస్తము తెలుసు. దేవుడు ఎన్నోసార్లు నీతో అడుగుతుంది, యెరూషలేమా యెరూషలేమా ప్రవక్తలను చంపుదానా, ఈనాడైనా దేవుడు నిన్ను దర్శించిన కాలము నీవు గుర్తెరిగిన ఎడల. కనుక అనుక్షణము కూడా దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. దేవుడు నీ పట్ల శ్రద్ధ కలిగి ఉన్నాడు. దేవుడు నీతో ఉన్నాడు. దేవుడు నీలోనే ఉన్నాడు. నీవు చేస్తున్న ప్రతి నిబంధన, నీవు చేస్తున్న ప్రతి నిర్ణయము, నీవు వేస్తున్న ప్రతి అడుగు, నీవు తీసుకుంటున్న ప్రతి సలహా దేవుడు చూస్తున్నాడు. అయితే రెండు రకాల జీవితాలు ఉన్నాయి. ఒకటి మనిషి నిమిత్తము చేయబడేది, రెండు దేవుని మనస్సాక్షితో చేసేది. దేవుని మనస్సాక్షితో చేస్తే ఇక్కడ తీర్పు తీర్చే న్యాయాధిపతుల కోసము, అక్కడ ఆ రోజున మోషే ఒక్కడే కూర్చుని, నిర్గమకాండం 18వ అధ్యాయం మనం చూసినప్పుడు మోషే ఒక్కడే ప్రజలు అనేక మంది లైన్లో నిలబడి వాళ్ళ తగాదాలు చెప్పుతున్నప్పుడు మోషే మామ అయిన ఇత్రో వచ్చినప్పుడు అక్కడ స్పష్టంగా ఏమని చెప్పబడుతుంది? మోషేతోటి ఈ విధంగా చెప్తున్నాడు, నేను నీకు ఒక ఆలోచన చెప్పేదను, కనుక దేవుడు నీకు తోడై ఉంటాడు. కనుక ఏ విధంగా supreme court, high court, local court, district court ఆ విధముగా చెబుతూ నీవు కొంతమందిని ఏర్పరచుకుని దేవుని ధర్మశాస్త్రములు క్షుణ్ణముగా వారు నడవవలసిన కార్యములు, వారు చేయవలసిన కార్యములు వారికి బోధించి ప్రజలలో సామర్థ్యము, దైవభక్తి, సత్యమునందు ఆసక్తి కలిగి లంచగొండులు కాని మనుషులను ఏర్పరచుకుని 1000 మందికి, 100 మందికి, 10 మంది. కనుక ప్రభువునందు ప్రియులరా, పరిశుద్ధ గ్రంథమంతా లంచగొండులు కాకూడదు, మనిషి ముఖమును లక్ష్య పెట్టకూడదు అని చెప్పబడుతుంది. కారణం ఏంటంటే ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయం 17వ వచనం, నీ దేవుడైన యెహోవా పరమదేవుడు, పరమ ప్రభువునై ఉన్నాడు, మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు. ఆయన నరుని ముఖమును లక్ష్య పెట్టేవాడు కాడు, లంచము పుచ్చుకునివాడు కాడు. కనుక తల్లిదండ్రులు లేని అనాథలకు, విధవరాండ్రకు, పరదేశులకు న్యాయము చేయండి. కనుక చాలా విషయాల్లో మనం ఈ లోకంలో అన్యాయము అనుభవిస్తున్నామంటున్నారు. కానీ ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దినవృత్తాంతములు 2వ గ్రంథం 19వ అధ్యాయము 7వ వచనంలో యెహోవా భయము మీ మీద ఉండి, అక్కడ యెహోషాపాతు న్యాయాధిపతులను ఏర్పరిచి వారికి ఏమని చెప్పబడుతుంది? చాలా స్పష్టంగా చెప్తున్నాడు. యెహోవా నియమమును బట్టి కాక మనుష్యుల నియమమును బట్టి మీరు ఎంత మాత్రము తీర్పు తీర్చకూడదు. ఆయన మీతో ఉండును కనుక మీరు తీర్చే తీర్పు విషయంలో బహు జాగ్రత్త కలిగి ఎప్పుడూ కూడా యెహోవాయందు దౌష్ట్యము లేదు, ఆయన పక్షపాతి కాడు, లంచము పుచ్చుకున్నవాడు కాడు. కనుక ప్రభువునందు ప్రియులరా, మనము అవి తీర్పులకి వరకు పోతున్నాం. కాదండి, కాదండి. నీవు దేవుని యొక్క వాక్యము యేసుక్రీస్తు ప్రభు ఒక ప్రేమించు వానికి పిల్లలు, అసహ్యము ద్వేషించబడదానికి పిల్లలు ఉన్న ఎడల ప్రథమ ఫలము, ప్రథమ జ్యేష్ఠుడు ఆ ద్వేషించబడదాని కుమారుడైనా అతనికే చెందుతుంది. కారణం ఏంటంటే మనము ఇష్టపడే వారిని మనము పక్షపాతం చూపిస్తూ ఉంటాం. మనకు నచ్చిన వారికి వచ్చిన దాంట్లో పెడతాము, నచ్చిన వారికి వచ్చింది కూడా తీసేస్తూ ఉంటాం. ఇది మనిషి సహజ గుణము. కనుక స్వార్థము లేకుండా అంటే నిస్వార్థముగా వెంటనే చెప్తాం. దీనికి కారణం ఏంటి తెలుసా? Yes, you can show the reasoning. Reasoning అంటే అర్థం ఏంటంటే కోర్టులో ఇతను మర్డర్ చేశాడు, ఇది సత్యం. కానీ ఏ పరిస్థితుల్లో చేశాడో, ఎందుకు చేశాడో అది వివరించి కాబట్టి నిర్దోషి అంటారు. కారణం చెప్పబడుతుంది. కానీ నీకు తెలుసా, అతను నిర్దోషిగా ఎంచుతున్నారు, కానీ రక్త అపరాధము నుండి తప్పించలేడు ఎవ్వరు అని చెప్పి ఈ లోక తీర్పు ఎలా చెప్పినా, ఎప్పుడైతే రక్తం చిందించాడో మోషేను సైతము ఆ రక్తము తరిమింది, దావీదుని సైతము రక్తము తరిమింది. కారణం ఏంటంటే నరుని రక్తము చిందించిన వాడు రక్తముకు ఏమని చెప్తుంది? మొర్ర పెడుతుంది. కత్తి పట్టిన వాడు. ఇవన్నీ కూడా ఆత్మీయ పాఠాలు. అవి దేవుని క్షమాపణ కొరకు మనం వేడుకోవాలి. రక్త అపరాధము నుండి తప్పించే దేవుని శిక్షావిధి కోసము ప్రాకులాడాలి. కనుక దేవుని యందు ఎటువంటి పక్షపాతము, ఎటువంటి వ్యతిరేకత ఉండదు. చాలాసార్లు మనము ఆయనని మన మాటల ద్వారా ఆయన్ని అసహించుకుంటూ ఉంటాం, ఆయాసపరుస్తూ ఉంటాం. కారణం ఏంటంటే చెడ్డవారు మంచివారని, చెడ్డవారి క్షేమమే బాగుందని, వారు బహుగా ఫలిస్తూ, మొత్తము హబక్కూకు గ్రంథము కావచ్చు, 73వ కీర్తనలు అనేకం, ఆ ప్రవక్తల గ్రంథాలన్నీ కూడా అవే. చెడ్డవాణ్ణి నేను చూడగా వాడు బహుగా ఫలించాడు, బహుగా విస్తరించాడు, కనుక వాళ్ళు గుండ్రాయిలాగున్నారు, రాజకీయము దేవుడు కూడా. కనుక చాలా విషయాల్లో మనము కంటి తీర్పులను బట్టి తీర్చుతూ ఉంటాం, చెవితో వినిన దాన్ని బట్టి చేస్తూ ఉంటాం. అయ్యో వీళ్ళకి అన్యాయం జరగదా? కాదండి, ఖచ్చితంగా దేవుడు చెడ్డవారికి మంచివారికి కూడా వెలుగిచ్చేవాడు. ఈ రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఏం చెప్తున్నాడు? యూదుడని, గ్రీసు దేశస్థుడని, ధర్మశాస్త్రము ఎరిగిన వాడని, ఎరగని వాడని లేదు. దేవుడు అందరికీ అంతటా హృదయ అనుసారుడు. వారు ధర్మశాస్త్రము లేకపోయినట్టునను వారే ధర్మశాస్త్ర క్రియలు జరిగించిన ఎడల. కనుక మీరు హృదయములకు సున్నతి చేయండి, దేహములకు కాదు. కనుక హృదయాలను అంతరంగాలను పరిశోధించు దేవుడు ఎవరికి సాక్ష్యము ఆయన అంగీకరించడు. ఆయనకి ఎవరు ఎటువంటి వారో తెలుసు. అది దాని భావము. కనుక మనము ఇక్కడ లోతైన వాక్యాలు చూస్తే దేవుని యొక్క వాక్యము అపోస్తల కార్యములు 10వ అధ్యాయం 34, దేవుడు పక్షపాతి కాదని నిజముగా గ్రహి. అక్కడ కొర్నేలి దగ్గరికి దేవుడు పంపడానికి పేతురు అంటాడు, ఎప్పుడు నేను అటువంటిది తినలేదు. కానీ దేవుడు ఏమంటాడంటే, దేవుడు పరిశుద్ధపరిచిన దానిని నీవు ఎలాగ అపవిత్రం అంటున్నావు? కనుక ఎక్కడ చెప్తున్నాడు, యూదుడు ఇటువంటి అన్యునితో కలిసి తినటం నేను చూడలేదు, కానీ నేను నిజముగా సత్యము గ్రహించి ఉన్నాను. దేవుడు పక్షపాతి కాదు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మొత్తము పరిశుద్ధ గ్రంథం అంతా ప్రవక్తలు ఇక్కడ పౌలు ఎత్తిపెట్టి రాస్తూ గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో వారిని ఎదిరిస్తూ దేవుడు చెప్తున్నాడు, వారెంతటి వారైనా కూడా దేవుడు నరుని వేషము చూడడు. కనుక చాలాసార్లు చట్ట సభల్లో న్యాయము మార్చివేయబడుతుంది అని మీరు అంటున్నారు. నేను చూశాను కోర్టులో న్యాయము అన్యాయమునకును మరి మంచిది చెడ్డకును ఇలాగ మీరు తిప్పివేస్తున్నారు. అయ్యో నా ప్రజలు నశించిపోతున్నారని ప్రవక్తల గ్రంథము, ఆమోసు గ్రంథము అంతా కూడా ఆ వాక్యాలే కదా చెప్పబడినవి. అంటే మీరు రూపాయి చిన్నదిగాను ఆ యొక్క ఇది పెద్దదిగాను, అంటే చాలా రేట్లు పెంచేసి, విపరీతం చేసి, నకిలీ చేసి, కల్తీ చేసి నీవు ఎంత సంపాదించినా కూడా నీకు తెలుసా వారి స్థితిగతులు చూడగా. కానీ మనము ఆ కొంచెము కాలం మాత్రమే ఉండే వైభవాన్ని చూస్తాం. దేవుడు ఇచ్చే పూర్ణ వైభవాన్ని మనం చూడలేకపోతున్నాం. ఇక్కడ ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 9వ వచనంలో పౌలు రాస్తూ, యజమానులారా మీకు వారికి అంటే దాసులకు ఇటువైపు యజమానులకు కూడా పరలోకములో యజమానుడు ఉన్నాడు. కనుక ఆయన యందు పక్షపాతము లేదని ఎరిగిన వారే వారిని బెదిరించడం మాని వారికి మీరు మేలు చేయండి. కారణము ఏమిటి? దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఈ లోకంలో నీకు బలం ఉండొచ్చు, నీకు సమస్తము ఉండొచ్చు, కానీ పరలోకముందున్న దేవుడు నీకు అనుగ్రహించున్నాడు. కనుక మీరేమి చేసినా అది మనుష్యుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయండి. ఎప్పుడైతే ప్రభువు నిమిత్తము నువ్వు చేస్తావో, లేకపోతే ప్రభువు నిమిత్తము కాక మనుషుల నిమిత్తము నువ్వు చేస్తావో, ఎటువంటి భేదము లేదు. అన్యాయము చేసిన వానికి అన్యాయం కొలది లభిస్తుంది, పక్షపాతం ఉండదు. అంటే దేవుడు ఏమి చేయలేడు, అది నియమం. నీవు ఏది విత్తుతావో అది, that is the universal truth, అది సర్వసత్యం. కనుక నీవు చేసేటప్పుడు తీర్పు తీర్చకు, నీవు తీర్పులో తీర్చబడు. నీవు కనికరమును విత్తు, కనికరమును కోర్చుకుంటావు. ప్రేమగా మాట్లాడు, ప్రేమను సంపాదించుకుంటావు. కనుక యాకోబు పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం, దేని విషయంలో మొమాటము గలవారు. ఇక్కడ కడిగి పాడేస్తూ ఉంటాడు. ఒక సంఘములో మంచి పట్టు వస్త్రాలు వేసుకుని బంగారపు ఉంగరం అతన్ని ముందు కూర్చోబెడుతున్నావు, కానీ పేదవాడిని వెనక్కి పోమంటున్నావు. జాగ్రత్త సుమా, అది దేవుని మందిరం. ఇటువంటి ఇక్కడ జరిగి ఏమండి మీరేమైనా పెద్ద కాదండి, అన్ని చోట్ల జరుగుతాయి. కాకపోతే నువ్వు బ్యాలెన్స్ చేసుకోవాలా. కనుక నేను బాగానే ఉంటాను, నేను బాధ్యత చెప్తాను. నా దగ్గర కొంతమంది ఉండేవాళ్ళు, వాళ్ళు ఏం చేసేవాళ్ళు, వీళ్ళు నచ్చిన వాళ్ళకి తీసుకొచ్చి నీతి ఉండారు, మేము తిట్టేవాళ్ళం. అలా చేయమాక, ఇది దేవుని మందిరము, జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఎందుకంటే దేవుడు పక్షపాతి కాదు. ఈ రోజు నీకు నచ్చింది, కానీ రేపు శత్రువు ఎక్కడి నుంచో రాడు. నీకు నచ్చిన ఆ యొక్క ప్రేమ ఎక్కువైపోతేనే అందులో చూస్తాడు. కనుక అది అన్ని కూడా ఎదుటివానికి మనం అంటగట్టే కంటే ఏం జరుగుతుంది, ఆవేశంతో ఉద్రేకంతో ఊగిపోయే వాళ్ళు కాదు. దేవుని కార్యాలు సమస్తము కూడా సక్రమముగా జరుగుతూ ఉంటాయి. దేవుని యొక్క వాక్యం ఇక్కడ యాకోబు పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం చెప్తాడు, మీరు పక్షపాతము గలవారైతే అది కూడా పాపం. కనుక దేవుడు ఎప్పుడూ కూడా నీవు ఏ భావముతో చేస్తున్నావో అది నీ స్వభావము. కనుక దైవ భక్తితో, దైవ భయముతో, దైవుని యొక్క తీర్పు కొరకు నీవు ఎప్పుడైతే భయపడతావో, ఇక్కడ పేతురు గారు సైతం మళ్ళా ఒప్పుకుంటున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 17వ వచనం, పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వారిని తీర్పు తీర్చువాడు తండ్రి. కనుక ఎప్పుడైతే ఆయనకి ఎటువంటి ఇతను నావాడు, ఇతడు క్రైస్తవుడు, ఇతడు యూదుడు అని ఉండదు. ఆయన చేతి పని అయిన మనము ఆయన రక్షణ ఇచ్చుటకు ఏ భేదము లేదు. అందరూ పాపము చేశాం, అయితే కృప అందరికీ ఇవ్వబడుతుంది. గ్రహించే కొంతమంది మాత్రమే పశ్చాత్తాపం పొందుతారు. ఏ రోజున నువ్వు పశ్చాత్తాపం పొందుతావో పక్షపాతము అనేది ఉండదు. శిక్షావిధికి ఏ రోజున రంపము జాలి చూపించదు. కొయ్య పట్ల రంపము పని రంపముదే. క్రూర జంతువు జాలి చూపించదు, ఎందుకంటే దానికి ఆ స్వభావం. కనుక ఈ రోజున మన జీవితాల్లో దేవుని కార్యాలు చేసేవారముగా, దేవుని కొరకు ఆయత్తపడిన వారముగా, దేవుని కొరకు అనేక మందిని సమకూర్చే వారముగా, దేవుని కొరకు అనేక మందిని సిద్ధపరిచేవారుగా దేవుడు మనల్ని తన మహిమ నిమిత్తము సాధనములుగా వాడుకుని ఈ రోజు నుంచి అనేక మంది కొరకు వేడుకునే వాళ్ళముగా ఉండాలి. కానీ వాడుకునే వాళ్ళంగా ఉండకూడదు. ఏ రోజునైతే నీలోంచి ప్రేమ వెళ్ళాలంటే అందరినీ ఒకలా చూడగలమా అంటే అది అయ్యే పని కాదు. కానీ మరి యేసు ప్రభు వారు యాకోబు, యోహాను, పేతురు ఎందుకు తీసుకెళ్లారు? అది పక్షపాతం కాదండి. ప్రతి స్థితిలో స్థితిగతులు ఉంటాయి, ఆయా స్థాయిలు ఉంటాయి. ఎంత లేదు అంత మేము చేయగలం, ఏ వాళ్ళైనా మేము ఇదే హెచ్చింపండి. వాళ్ళలాగా నువ్వు చేయొద్దు, కానీ నీకులాగా నువ్వు నిలబడాలని మేము ఆశపడుతున్నాం. చాలాసార్లు పక్కోడిని బట్టి ఉద్రేకపడుతూ ఉంటాం, కానీ పక్కనున్న వాడి కంటే పైనున్నవాడు అందరినీ తేటగా చూస్తున్నాడని, తలను తన్నేవాడి కంటే తాడిని తన్నేవాడు ఉన్నాడని, ఆయన నీలో ఉన్నాడని, నీ ద్వారా క్రియలు చేయాలని ఆశపడుతున్నాడని ఇది వాక్యము. ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మితమైన వాక్యము అనేక మందికి ఆశీర్వాదంగా, అనేక మందికి దీవెనకరంగా, అనేక మంది రక్షణ ఆధారంగా యేసు అతి శ్రేష్టమైన నామున దీవించి ఆశీర్వదించి మీ నమ్మకమైన చేతులకి మీ కృపకు అప్పగిస్తూ ఈ కార్యములు జరుగునుగాక అని అనేక మంది ఈ రోజున ఒకవేళ కృంగిపోయిన యెడల నీ యందు పక్షపాతం లేదని, నీవు న్యాయము చేసే దేవుడు అని, మేలు చేసే దేవుడు అని, నీ అందు ఎంత మాత్రము కీడు లేదని, అన్యాయము లేదని, నీవు సమస్తము చక్కబెట్టమని యేసునామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.